హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు ఫ్రెండ్స్? మీరందరూ ఎంతో బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. బాబా, ఎండల తీవ్రత చాలా తీవ్రంగా ఉన్నాయి. ఎండలు ఉక్కపోత పోస్తుంది, బాగా మండిపోతున్నాయి ఎండలు మాచర్ల.
అవునండి.
నిప్పులు కక్కుతుంది ఎండ.
ఫ్రెండ్స్, నిజంగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి.
చెమటలు బాగా పోస్తుంది, ఉక్కపోత చెమటలు.
ఈ ఎండకి అసలు చెమటలు భయంకరంగా పోస్తున్నాయి. అదేవిధంగా మధ్య మధ్యలో మనకి మంచినీళ్ళు తాగటం, అలాగే మజ్జిగ తాగటం చాలా మంచిదండి. చాలామంది నీళ్లు తక్కువగా తాగుతూ ఉంటారు, అందులో నేనే ఫస్ట్. ఇప్పుడే మోటార్ వేసామండి, సౌండ్ అదే మోటార్ సౌండ్. నీళ్లు లేకుండా మనం అసలు ఉండలేము. ఎండాకాలం నీళ్ళు ఎక్కువగా అవసరం అవుతూ ఉంటాయి.
ఎండాకాలం నీళ్ళు తీవ్ర, నీటి ఎద్దడి ఉంటుంది ఎండాకాలం.
అవును
నీళ్ళతో ఎక్కువ పని, అదే నీ ఎండాకాలంలో నీటి ఎద్దడి ఉంటుంది.
ఫ్రెండ్స్, నిజంగా ఈ ఎండలకి మనము చాలా సతమతం అవుతున్నాం కాబట్టి ఎక్కువగా వాటర్ తీసుకుంటూ ఉండాలి. అలాగే మజ్జిగ, అవసరమైతే కొబ్బరి బొండం తీసుకోవటం మంచిదండి. మజ్జిగ తీసుకుంటే చాలా శ్రేష్టము కదండి.
మంచిది మంచిది.
ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you to all.
Thank you friends.